ఈరోజు మనం ఒక శివుడి యొక్క పుణ్యక్షేత్రమైన కోటప్పకొండ గురించి తెలుసుకుందామా మరి? కోటప్పకొండ చారిత్రక ఆధ్యాత్మిక విశేషాలను ఈరోజు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రాలలో కోటప్పకొండ ఒకటి. ఇది గుంటూరు జిల్లాలోని నరసరావుపేట సమీపంలో ఉంది. 1500 ఎకరాల వైశాల్యంలో 8 మైళ్ళ చుట్టుకొలతలతో ఈ ప్రాంతం విస్తరించి ఉంటుంది. కొండ మధ్యలో పాపనాశనం అనే తీర్థం ఉంది. ఇది స్వయంగా శివుడు తన త్రిశూలంతో కొట్టగా ఏర్పడిందంటారు. వీటిలో స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. ఈ కొండను ఏ వైపు నుంచి చూసినా 3 శిఖరాలు కనిపిస్తాయి. వీటి మీద 3 శివలింగాలున్నాయి. అందుకే కోటప్పకొండ త్రికూటాచలంగాను, మధ్య శిఖరం మీద ఉన్న శివుడు త్రికూటేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. కొండ కింది భాగంలో గొల్లభామ గుడి ఉంది. ఈమె పరమ భక్తురాలైన ఆనందవల్లి. ఈమెను ముందుగా దర్శించిన తర్వాత కోటయ్యను దర్శిస్తారు. స్థల పురాణం ప్రకారం దక్షయజ్ఞం తర్వాత శివుడు ఇక్కడ 12 సంవత్సరాల బాలునిగా అవతరించాడు. శ్రీ మేధా దక్షిణామూర్తి రూపంలో దేవతలతో నివసించాడనేది ఇక్కడ స్థల పురాణం. అయితే కోటప్పకొండ అనగానే మహాశివరాత్రి నాడు జరిగే ప్రభల ప్రదర్శన గుర్తుకు వస్తుంది. ఇవి 10 నుండి 100 అడుగుల ఎత్తు వరకు ఉంటాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే ప్రభలతో ఒకదానిని మించిన ప్రభ మరొకటి ఎంతో ఎత్తైనది. వీటిని ఎడ్ల బండ్లపైన, ట్రాక్టర్లపైన ఉంచి మేళతాళాల మధ్య కొండకు ఊరేగింపుగా తీసుకువస్తారు. మొక్కుబడులు ఉన్నవారు చిన్న ప్రభలను తమ భుజాలపై ఉంచుకొని కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ప్రభల ముందు భాగంలో జంగమదేవర్లు కత్తులు చేతబట్టి శివ శివమూర్తి విగణనాథ, నీవు శివుడి కుమారుడవు గణనాథ అంటూ భక్తితో దండాలు చదువుతారు, దండకాలు చదువుతారు. చేదుకో కోటయ్య చేదుకో, చేదుకో మల్లయ్య చేదుకో అని స్వామిని భక్తిభావంతో పిలుస్తూ కొండను ఎక్కటం నేటికి ఇక్కడ చూడవచ్చే విశేషం. నెక్స్ట్ వేరే పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందామా మరి? ఈ స్థల పురాణంలో మీకు ఏది నచ్చిందో నాకు చెప్తారా పిల్లలు?